అన్న నమస్తేనా నమస్తేనా మీ పేరేనా వెంకటేష్ వెంకటేష్ ఏ ఊరు గాజలదిన్న గాజల్దిన్న ఇది ఎన్ని రోజుల పైరన్నా ఇది మొత్తం యాభై ఐదు రోజులు యాభై ఐదు రోజుల పైరు ఇది దీనికి ఎన్నిసార్లు స్ప్రే చేసినారు ఓన్లీ రెండు సార్లు ఫస్ట్ స్ప్రే ఏం చేసినారు ఆక్స వెజ్ రూటెక్స్ ఎన్ని రోజులు అప్పుడు కొట్టారు ముప్పై ఐదు ముప్పై రోజులు అప్పుడు సెకండ్ స్ప్రే ఏం చేసినారు తర్వాత మరిగా తర్వాత వచ్చేసి ఆక్స వెజ్ ఆరోగ్య ఆరోగ్య ఈ రెండే కొట్టారు అందే నాలో యాభై ఐదు రోజులు గాను ఓన్లీ టూ టైమ్స్ చేసినారు యాభై ఐదు రోజులు పైరు ఇది ఓన్లీ రెండు సార్లు మీరు ఇంతకముందు ఫస్ట్ స్టార్టింగ్ ఇంత ముందు ఇది ఈ కంపెనీ వాడక ముందు ఏం కొట్టేవాళ్ళు మనో మోనో కొట్రబ్రాసు హాస్పిట వాడే వాళ్ళ ఓకే దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది మీకు దానికి దీనికంటే అది ఒక చక్కగా పెరగడము అంటే గ్రోత్ ఎక్కువ వస్తుంది అండి గ్రోత్ వస్తుంది కానీ కొమ్మలు సైడ్ కొమ్మలు ఎక్కువ రావు దీనికి సైడ్ కొమ్మలు బాగా వస్తాయా ఇట్లాంటి బ్రాంచెస్ బాగొస్తాయి దీనికి కొమ్మలు కొమ్మలు మీకు ఎక్కువ కనిపించడం లేదు దాంట్లో ఓన్లీ గ్రోత్ వచ్చేది ఇట్లా సైడ్ లాక్లు వచ్చేవి కాదు ఓకే మీకు మోనో స్టాప్ కంటే ఇది బెటర్ ఉందా మీకు బాగుంది ఇప్పుడు మీరు ఇది లాస్ట్ ఇయర్ నుండి వాడుతున్నారు మీరు అంతకుముందు మీరు ఆస్టాప్ వాడే వాళ్ళు అంటున్నారు ఇప్పుడు లాస్ట్ ఇయర్ అంటే ఓన్లీ ఆక్సివేజ్ రూటెక్స్ ఫస్ట్ రౌండ్ ఆక్సివేజ్ ఆరోగ్య రెండో రౌండ్ తర్వాత వాయంత్ర స్పే చేసుకుంటారు మీరు పురుగు కానివ్వండి క్రాప్ సెట్టింగ్ అన్నిటికీ అది వాయంత్ర వాడేవాళ్ళు మీకు ఇప్పుడు మోనో ఆస్టాప్ కంటే ఇది బెటర్ ఉంది కదా మీకు రిజల్ట్ ఓకే అంటే దాంతో పోల్చుకుంటే చాలా బెటర్ ఉంది మీకు ఫైవ్ లాక్ లు ఎక్కువ వస్తున్నాయి మీకు దాంతో పోల్చుకుంటే ఫస్ట్ స్ప్రే చేసుకొని బెటర్ అంటారు మీరు దానికంటే దానికంటే రెండు స్ప్రేలు ఇవే చేసుకొని బెటర్ అంటారు గ్రోత్ గానీ వస్తుంది దోమ పోతుంది తర్వాత బెట్టకుండా మేము మీరు ఎండాకాలం వేసినారు కదా ఇది దాదాపు రెండు నెలలు పోయారు కదా ఎండకాలం వేసినారు పోయినసారి సార్ మీరు ఎర్రతెగలు వచ్చింది కూడా మనం ఇది కొట్టిన తర్వాత బాగా పంట వచ్చింది లాస్ట్ ఇయర్ ఈసారి కూడా మనకి ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి ఎవరు దాదాపు నలభై దాటింది నలభై రెండు నలభై మూడు వచ్చింది అయినా కూడా ఈ కొట్టుకున్న మీకు ఎర్ర తెగలు కంట్రోల్ అయింది ఇప్పుడు అయితే యాభై రోజుల పైరు సూపర్ ఉంది మీకు బాగుంది కదా మీకు అయితే ఇది దాదాపు మీ ఊరు దాదాపు నైన్టీ పర్సెంట్ వాడుతున్నారు ఈ మందులు మీరు చెప్పడం వల్ల మీకు బాగుంది కావడం వల్ల పది మంది వాడుతున్నారు చాలా మంది తెచ్చుకుంటారు తెచ్చుకుంటున్నారు ఎక్కడ తెచ్చుకుంటున్నారు మీరు ఇప్పుడు మధ్యలేటి గోనేన్లా గోనేన్లా బావాని బావాని రెగ్యులర్ గా ఇస్తారు మీకు ఇదే కంపెనీ ప్రిఫర్ చేస్తున్నారు రెగ్యులర్ గా ఇస్తారు అవునవునండి మీకైతే ఫుల్ హ్యాపీ కదా మీరు హ్యాపీ థ్యాంక్ యూ అన్నా